Hi all, welcome back to our channel Princess Aadhya's world. ఏంటి బట్టలన్నీ ఇలా పేర్చి పెట్టింది ఇంటి ముందర మొత్తం అలాగా అనుకుంటున్నారా? మేమైతే ట్రిప్కి వెళ్తున్నాం అండి. అందుకని చెప్పి ట్రిప్కి వెళ్ళేటప్పుడు మనకి ఏమేమి ఫుడ్ అవైలబుల్గా పెట్టుకోవచ్చు పిల్లలకి. ఎప్పుడైనా ట్రిప్లో ఏంటంటే అప్పుడప్పుడు లంచ్కి వెళ్ళడానికి టైం ఉండదు అనమాట. ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళడానికే మనకి 1-2 అవర్స్ పట్టేస్తుంది. ఆ టైంలో మనకి లంచ్ ఒక్కొక్కసారి 3-4 అయిపోవచ్చు. ఒక్కొక్కసారి లంచ్ స్కిప్ చేయాల్సి ఉంటుంది, లేదా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయాల్సి ఉంటుంది. ఆ టైంలో మనం ఓపికగా ఉంటాం కానీ పిల్లలు అంత తినకుండా ఉండలేరండి. అందుకని చెప్పి ఇలాంటి స్నాక్స్ అయితే పిల్లలకి చాలా ఈజీగా, అంటే ఎక్కువసేపు ఆకలి లేకుండా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. ఏం లేదండి, జీడిపప్పు ఒక చిన్న స్పూన్ ఆయిల్ తీసుకొని జీడిపప్పు వేపేసుకొని నేనైతే ఉప్పు కారం ఇలా వేసి పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రై చేయొచ్చు కానీ అంత ఆయిల్ మంచిది కాదని చెప్పి నేనైతే ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో బాగా అంటే సిమ్లో పెట్టేసి వేపేసాను అనమాట. సిమ్లో పెట్టి చాలాసేపు వేపుకోవాలి. సిమ్లో పెట్టి వేపితేనే మనకి పప్పు అనేది లోపల వరకు వేగుతుంది. ఆన్లో పెట్టేసి వేపితే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల వరకు వేగదనమాట. నేనైతే సిమ్లో పెట్టేసి చాలా ఒక 20 మినిట్స్ వరకు అలా సిమ్లో పెట్టి వేపుకున్నాను. నాకు పైన కలర్ రాకపోయినా కూడా లోపల పప్పు అనేది బాగా వేగిందనమాట. బాగా వేగితేనే మనకి ఆ క్రంచీనెస్ తెలుస్తుంది ఆరిన తర్వాత. ఇదైతే అయిపోయింది. నేనైతే చల్లగా అయ్యాక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఇంకా పూల్ మకానా అని దొరుకుతుందండి, అది కూడా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. పాప్కార్న్లా ఉంటుందండి. నాకైతే ఇది చాలా ఇష్టం. ఇది చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ హెల్త్ విషయంలో మాత్రం ఇది ఖచ్చితంగా చాలా అంటే చాలా హెల్తీ అనమాట. ఏం లేదండి, ఇది కూడా అంతే, కాకపోతే ఇది బటర్తో చేశాను. కొంచెం బటర్ తీసుకున్నాను, సాల్టెడ్ బటర్ తీసుకొనేసి అవి పూల్ మకానా వేసాను. ఇది కూడా సిమ్లో వేపుకోవాలండి. ఇలా ఇలా మనం ఇలా అంటే బాగా చూసారు కదా, అలా ముక్కలు అయిపోవాలన్నమాట. క్రంచీగా విరగాలి పాప్కార్న్ లాగా. ఇది వేగడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. వేగిపోయిన తర్వాత మనకి ఇలా నొక్కితే అలాగా బాగా క్రంచీగా అలా అవ్వాలన్నమాట. మెత్తగా ఉంది ఇంకా స్ప్లిట్ అవ్వట్లేదు అంటే పగలట్లేదు అంటే కనుక అది ఇంకా వేగలేనట్టు అనమాట. బాగా ఇలా క్రష్ చేయంగానే నలిగితే కనుక వేగిపోయినట్టు. ఇంకా నేనైతే పెరి పెరి మసాలా వేసాను. ఇందులో కొంచెం బటర్ వేసి పెరి పెరి మసాలా వేసేసి కలిపేసాను అనమాట. చాలా బాగుందండి. మేమైతే ట్రిప్ వరకు కాదు, ట్రైన్లోనే తినేసామన్నమాట. అంత బాగా నచ్చింది. అసలు ఆద్యకు కూడా చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం అండి. మా వారు తినరు కానీ మా ఇద్దరికి చాలా బెస్ట్ స్నాక్ అండ్ మా ఫేవరెట్ కూడా ఆద్యకి నాకు ఈ స్నాక్.
ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో మీకు చెప్పలేదు కదండి. మేమైతే మైసూర్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నామండి. 3 months before plan చేసుకున్నాం అనమాట. నా బర్త్డేకి ఎక్కడికన్నా వెళ్దామని అనుకున్నాము. అందుకని మేము 3 months ముందే టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాం అనమాట. అయితే ఆద్యకి వాటర్ చేంజ్ అయితే జలుబు చేస్తుంది కదా, అందుకని ఇదైతే కేరళలో దొరుకుతుందండి. అది జలుబు చేసిన, నడుము నొప్పి ఉన్న, కాళ్ళు నొప్పి ఉన్న అన్నిటికీ అది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నేను కేరళలో ఒక 4 తెచ్చుకున్నాను. ఇంకా జలుబు మందు, దగ్గు మందులు, ఇంకా నాజిల్ డ్రాప్స్, ఇంకా శాంపిల్ సోప్స్, పేస్ట్, ఇంకా ఆద్యకి డ్రై ఫ్రూట్స్ అనమాట. ఆద్య ఇంకా ఇవే తింటుందండి, బయట ఫుడ్స్ కొంచెం తక్కువే. కానీ నేను సేఫ్ సైడ్ పొటాటో చిప్స్ కూడా బేకరీ నుంచి తెప్పించి పెట్టుకున్నాను. ఇంకా చెక్కలు, ఇంక ఇవన్నీ చేసే టైం లేదండి నాకు. లేదంటే ఇవి కూడా చేసేదాన్ని, కానీ అంత టైం ఉండట్లేదు. చాలా బిజీ అయిపోతుంది అసలు. అసలు డే ఎలా స్టార్ట్ అవుతుందో ఎలా ఎండ్ అవుతుందో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. మరి ఒక 3 వీక్స్ నుంచి చాలా అంటే చాలా అసలు టైం 1 మినిట్ కూడా దొరకట్లేదండి రిలాక్స్ అవ్వడానికి కూడా. అంత బిజీ అయిపోయాను నేను. అసలు ఇంత బిజీ అవుతానని లైఫ్లో ఎప్పుడు అనుకోలేదు నేనైతే. కానీ ట్రిప్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసామండి. రెగ్యులర్గా ఇంకా ఈ ట్రిప్ వీడియోస్ అయితే పెడతాను, ఒక 3-4 వీడియోస్ అంతా మీకు ఎంత బడ్జెట్లో ఒక ట్రిప్కి ప్లాన్ చేసుకోవచ్చు మొత్తం అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే తక్కువ బడ్జెట్లోనే మనం ట్రిప్ని ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కమింగ్ వీడియోస్లో. ఇదైతే నేను చాలా తక్కువ చిన్న బ్యాగ్లోనే 5 పేర్స్ పెడుతున్నాను. మా ట్రిప్ అయితే 4 days అనమాట. కానీ మాకు 4-4 పేర్స్ పెట్టుకున్నాను. ఆద్యకైతే ఒక ఎక్స్ట్రా 2-3 పేర్స్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక చిన్నపిల్లలకి బట్టలు ఎక్స్ట్రా ఉండాలి కదండి. ఈ బ్యాగు ఇంకా నార్మల్ ల్యాప్టాప్ బ్యాగ్ ఉంటుంది కదా, ఆ 2 బ్యాగ్సేనండి బట్టలు మొత్తం అడ్జస్ట్ చేసేసాను. ఎందుకంటే ఆద్యని పట్టుకోవాలి, బ్యాగ్స్ ఇద్దరమే పట్టుకోవాలి కదా, ఎక్కువ బ్యాగ్స్ అయితే కష్టం అని నేనైతే ఇది ఫుడ్ బ్యాగ్ మొత్తం ఆద్యకి తగిలించేద్దామని చెప్పి ఓన్లీ ఫుడ్ మాత్రం ఇందులో పెడుతున్నాను. సేఫ్ సైడ్ బిస్కెట్ ప్యాకెట్స్ కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి రూమ్లో పాలు ఇస్తారు కదండి, ఇంకెప్పుడైనా ఆద్య ఆకలేస్తుందంటే ఇంకా అప్పటికప్పుడు పాలు ఇస్తారు కదా రూమ్లో మనకి, ఇంకా బిస్కెట్స్ ఉంటే పెట్టేయచ్చు కదా, అందుకని చెప్పి నేను సేఫ్ సైడ్ బిస్కెట్స్ కూడా పెట్టుకున్నాను. మెడిసిన్స్ మాత్రం తప్పకుండా పెట్టుకోండి పిల్లలకి, ఎందుకంటే ఏ టైంలో వాళ్ళకి జ్వరం వస్తుందో ఏ టైంలో జలుబు చేస్తుందో అస్సలు ప్రెడిక్ట్ చేయలేమండి మనం. వెదర్ అక్కడ ఎలా ఉంటుందో మనకు తెలీదు. అందుకే నేనైతే ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే దగ్గు మందు, జలుబు మందు, జ్వరం ఈ 3 ఖచ్చితంగా క్యారీ చేస్తానండి, నాజిల్ డ్రాప్స్. ఎందుకంటే ఆద్యకి వాటర్ చేంజ్ అయితే ఖచ్చితంగా జలుబు అని కంపల్సరీ చేస్తుంది. ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. ఇంకా అన్నీ ప్యాక్ చేసేసుకున్నాము. ప్యాక్ చేసేసుకొని మా ట్రైన్ అయితే 11:30కి అనమాట.
11:30కి ఇంకా ముందుగానే ఒక 1 అవర్ ముందే బయలుదేరి స్టేషన్కి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడే 10:30కి స్టార్ట్ అయ్యాము. ఇంకా మరి 11కి స్టార్ట్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి 10 to 10:30 మధ్యలో స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చున్నాము. ఈలోపు ట్రైన్ హాఫ్ అన్ అవర్ ముందే పెట్టేశారనమాట. ఇంకైతే ట్రైన్లోకి వెళ్ళి కూర్చుంటున్నాము. లేట్ నైట్ అయిపోయింది కదా, అందరూ పడుకున్నారండి. ఇంకా ఎక్కడెక్కడ ఇంకా అందరూ బర్త్లు వేసేసుకుని పడుకొని ఉన్నారనమాట. మా ఆద్య ఎగ్జైట్మెంట్ చూడాలి. 1 వీక్ నుంచి రోజు అడుగుతుందమ్మా, మైసూర్కి ఎప్పుడు వెళ్తున్నాం మనం, ఈ రోజేనా ఈ రోజేనా అని రోజు అడుగుతుంది. అసలు దానికి ఆనందానికైతే ఇంకా అసలు లిమిట్స్ లేవు, అసలు అంత హ్యాపీగా ఉంది. మేము మైసూర్కి వెళ్తున్నాం అని అరుస్తుంది. అసలు చాలా ఎంజాయ్ చేసింది ఆద్య కూడా. నా ట్రిప్ మాత్రం చాలా బాగుందండి. కమింగ్ వీడియోస్లో మీరే చూస్తారు కదా. మేమైతే స్లీపర్ బుక్ చేసుకున్నాం అనమాట, ఎందుకంటే చాలా చలిగా ఉంది. ఇంక ఇంత చలిలో మళ్ళీ ఏసీ బుక్ చేసుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి మేమైతే స్లీపరే బుక్ చేసుకున్నాము. ఇంకా ట్రైన్ ఎక్కగానే ఆకలి అంటుంది. 11:30 అవుతుంది ఆ టైంకి. ఆ టైంకి ఆకలి అంటుంది. ఇంక బిస్కెట్స్ ఎందుకులే అరగవు అని చెప్పి ఇంక ఇవి పెట్టాను. హాఫ్ కంప్లీట్ చేసేసింది. ఇంక పడుకునేసామండి. పడుకున్నాక ఇది మార్నింగ్ అనమాట. ఇంక మార్నింగ్ స్టేషన్కి వెళ్ళే దారిలో అసలు భలే ఉందండి గ్రీనరీ మాత్రం. పొద్దున్నే అనమాట. మేము 8:30కే దిగేసాము. ఇది మార్నింగ్ 6:30కి. అసలు వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. బెంగళూరు నుంచి మైసూర్ వరకు ఆ 2.5 అవర్స్ జర్నీ మాత్రం అసలు ఎంత గ్రీనరీయో, అసలు వెళ్ళిన దారి మొత్తం చాలా అంటే చాలా బాగుంది. అప్పుడప్పుడు ఇలా బయటకు వెళ్తే కొంచెం మనకు కూడా మనశ్శాంతిగా ఉంటుందండి, ప్రశాంతంగా. ఎవ్రీ ఇయర్లో ఒకసారైనా మేము ఇలా ప్లాన్ చేస్తామన్నమాట. ఎందుకంటే ఇంట్లోనే ఉంటే మనం టైం స్పెండ్ చేయము. ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఫోన్లు పట్టుకొని ఉండడం అలా ఉంటాం కదా. ఇలా వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంక ఫోన్లు అవన్నీ పక్కన పెట్టేసి మనం ఇలా చూడడము ఎంజాయ్ చేస్తాం కదా కొంచెమైనా. ఇంకా ఫోన్లు అన్నీ పక్కన పెట్టేస్తాము. ఇంకా డెఫినెట్గా మనకి వంట పని ఉండదు, బట్టలు ఉతుక్కునే పని ఉండదు, ఇవేవి ఉండవు కాబట్టి మనం హ్యాపీగా ఆ 3-4 డేస్ అన్నా మనకి బ్రేక్ దొరుకుతుంది, కొంచెం ఎంజాయ్ చేయొచ్చు అని నాకు అనిపిస్తుంది. అందుకే మనకి చిన్న బ్రేక్ అనేది ఖచ్చితంగా కావాలండి. ఇంట్లోనే ఉంటే ఎప్పుడు వండుకోవడం తినడం అలాగే అనిపిస్తుంది నాకు. ఇలా వెళ్ళినప్పుడే నాకు అప్పుడప్పుడు ఇలా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకని మేమైతే ఎవ్రీ ఇయర్ ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఈ ఇయర్ అయితే ఇలాగా మైసూర్ ట్రిప్ అయితే కుదిరింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏంటో ఇంకా ప్లాన్ చేయలేదు. 8:30కి ఇంక మైసూర్ అయితే వచ్చేసాం అనమాట. మైసూర్ స్టేషన్ అయితే ఇది చాలా బాగుందండి. అసలు వెదర్ అయితే దిగ్గానే అసలు చాలా కూల్గా అసలు చాలా బాగుంది. ఎప్పుడు ఇలానే ఉంటుందా అంటే లేదండి, ఇది మాన్సూన్ సీజన్ కదా అందుకనే ఇలాగుంది, కొంచెం ఎండలు ఉంటాయి ఇక్కడ కూడా అని చెప్తున్నారు అనమాట ఆటో డ్రైవర్ని అడిగితే. అండ్ కమింగ్ వీడియోస్లో అయితే మేము ఎక్కడ దిగాము, మాకు ఎంత ఖర్చు అయింది అన్నీ మీకుతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఇప్పుడైతే మేము రూమ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. రూమ్కి వెళ్ళే దారిలో అయితే సిటీ మొత్తం చాలా గ్రీనరీగా ఉందండి. అసలు సిటీ మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఒకప్పుడు ఇక్కడ కింగ్స్ ఉండేవాళ్ళంట, అందుకనే అసలు అలా అన్ని బిల్డింగ్స్ అన్ని రాజులు ఉన్నప్పుడు ఎలా ఉన్నాయో ఆ కట్టడాలు అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు నా వీడియో చూసారు కదండి. నా వీడియో మీకు ఏమాత్రం నచ్చినా సరే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి.